సూర్యాపేట జిల్లా. ఈ 6 పథకాలు కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకాలు, బస్సు ఫ్రీ, ఈ మన ఆరోగ్యశ్రీ పథకాలు అనేది 6 పథకాలల్లో పెట్టిన మాకు ఆరోగ్యశ్రీలో అదొక భాగం. మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఈ గ్యాసు, విద్యుత్ కరెంటు 200 యూనిట్లు ఈ ఒకటి. ఇంకా ఈ ఇల్లు కూడా త్వరలో ఇంధనం ఇల్లు పెట్టి గృహలక్ష్మి కూడా రిలీజ్ చేసిండు. రాబోయే 6 పథకాలు కూడా అమలు చేస్తాం.
అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఉచిత బస్ మహిళల స్పందన ఏ విధంగా ఉంది?
ఇప్పుడున్న పరిస్థితులకు ఉచిత బస్సులల్లో స్పందన మంచిగానే ఉంది.
స్పందన మంచిగానే ఉంది.
ఒత్తిడి అయితే ఏం లేదు. ఏదో పడిపడక తక్కువ వాళ్ళు ఏదో దాన్ని ఆక్రమించుకోలేక వాళ్ళ కడుపు నొప్పి వల్ల అభివృద్ధి బుద్ధ మీరేస్తుంది. కానీ పరిపాలన అయితే ఇప్పుడు వాళ్ళకి మంచిగా ఉంది. మా సోనియా గాంధీ అడుగుజాల రేవంత్ రెడ్డి గారు పరిపాలన కొంచెం మాకు మంచిగానే ఉంది.
మొన్న ప్రవేశపెట్టినటువంటి ప్రజ ఎక్కువ పార్టీ వచ్చింది ఏ విధంగా ఉంది?
ప్రజాపాలన ఎక్కువ ఈ ప్రజాపాలన అనేది ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఆధార్ కార్డులు, ఈ కొత్త ఇల్లు, ఇప్పుడు మన కొత్త రేషన్ కార్డులు, పింఛన్లు, ఈ ఇష్యూ మా మండలంలోనే మన రాష్ట్రంలో కూడా చాలా మంది పింఛన్లు కాని వాళ్ళు ఉన్నారు.
ఆధార్ కొత్త ఇల్లు, రేషన్ కార్డు,
ఇట్లా కొంత చాలా మంది చెప్పుకోలేని పరిస్థితి కూడా ఉండేది పింఛన్లు అంటే ఇలా గవర్నమెంట్ అప్పుడు.
అయితే ఈ గ్రామంలో బీఆర్ఎస్ పాలనలో ఏ విధంగా డెవలప్ అయింది?
టీఆర్ఎస్ అనే డెవలపింగ్ ఏం చేయలేదండి, మాకు చేయలేదు. ఏం చేసింది ఆయన? ఇంతవరకు గుడి కట్టేయలే. ఊళ్ళో అనేది అప్పుడు వచ్చిన తెలంగాణ ఏర్పాటు అంటే వచ్చిన నీళ్ళల్లో ఒక రోడ్లు, ఆ బస్సు రోడ్లు వేసినా ఏది వేసినా మన సీసీ రోడ్లు వేసినా మూడో నాడే పేలిపోయింది.
సీసీ రోడ్డు
ఇది వస్తా సార్, మీరు వస్తుంటే సునామీ నుంచి వస్తుంటే మోరీలు ఎంత ఎత్తున్నాయి.
అయిపోయింది.
అవి 3 రోజులు కూలిపోను, 3 రోజులకి వేయాలి, 3 రోజులు కూలిపోను. అట్లా నష్టమే మా ఊళ్ళకైతే అభివృద్ధి అయితే ఇంతవరకు టీఆర్ఎస్ పార్టీలో ఎవరికైనా లబ్ధి పొందలేదు.
ఎస్ పాలనలో సీసీ రోడ్డు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ పూర్తిగా అస్తవ్యస్తంగా ఉంది. అసలు ఎందువల్ల అట్లా?
అది వాళ్ళ కాంట్రాక్టులు ఇచ్చుకునేదాకా వాళ్ళ ప్రభుత్వం చేసిన పొరపాట్లు.
అట్లాగనే మరి కేసీఆర్ గారు బంగారు తెలంగాణ తెచ్చిన బంగారు తెలంగాణ లెక్క తీర్చిదిద్దినని చెప్పి చెప్తున్నారు.
బంగారు తెలంగాణ అనేది కేసీఆర్ గారు బంగారు కాదు, మన దగ్గర తెలంగాణ అప్పుల చేసిండు.
మన తెలంగాణని ఇందిరమ్మ ఇచ్చిన, సోనియా గారు ఇచ్చిన మన తెలంగాణ ఎప్పుడైతే అమ్మ తెలంగాణ అని సోనియమ్మ కాలు పట్టుకుంటే ఇదే కేసీఆర్ తెలంగాణ ఇస్తే విలీనం చేస్తున్నాడు. సొంత పాలన పరిపాలన ఆయన కాలం అలా కేసీఆర్ కుటుంబానికే పరిపాలన అయింది, కానీ ప్రజలకైతే వాళ్ళకు ఏం చేసినట్టయితే ఆపలేదు.
ప్రధానంగా దామోదర్ రెడ్డి ఓడిపోవడానికి ప్రధాన కారణం
అది దామోదర్ రెడ్డి సార్ కోరుకోవడం అంటే ఏం లేదండి, అది మంచిగా అన్ని కార్యకర్తలు మంచిగా చేసినాం, కానీ దురదృష్టాలు కొంచెం కొద్ది మెజార్టీ మీద అనుకోకుండా అది జరిగింది.
అట్లాగనే మనకు కాళేశ్వరం నీళ్ళు వస్తుందని చెప్పేసి హరీష్ రావు గారు మన అసెంబ్లీలో చెప్తున్నారు. నిజంగా కాళేశ్వరం నీళ్ళు మీ గ్రామానికి అందినాయా?
కాళేశ్వరం నీళ్ళు అనేది వాళ్ళు చేసింది కాదు, వాళ్ళు చేసింది కాదు. అప్పుడు రాజశేఖర రెడ్డి నీళ్ళు కాలువలు తీసినాయే మాకు కాపాడుతున్నాయి. అప్పుడు రాజశేఖర రెడ్డి సీఎం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే మాకు రాజశేఖర రెడ్డి తొందరలో కాడ ఓపెనింగ్ చేసిండు, అప్పుడే రిబ్బన్ కాడ చేసిండు. కాళేశ్వరం నీళ్ళు ఆయన తెచ్చిండండి? ఆ రాజశేఖర రెడ్డి పనులే అయ్యి. మేము చేసిన అనేది కొత్తగా ఏదన్నా లేదు. అది చేసిన పనులలో బిల్లులు ఎత్తి రాదు అంతే, అంతకన్నా మించి లేదు.
జేసీబీ మధ్య
అయితే కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే మా పొలాలు ఎండిపోతున్నాయి, నీళ్ళు అందియలేకపోతున్నారు, కరెంటు కట్ చేస్తున్నారు, అసలు ఎందుకు కేసీఆర్ ఒక్క ఎకరం కూడా ఎండిపోలేదని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి. దీనిపైన రైతుల స్పందన?
కేసీఆర్ ఆయన చేసిన పొరపాటు ఏంటంటే అది ఇప్పుడు మేడిగడ్డ ఉందా సార్, ఆ మేడిగడ్డ వల్ల బొంగవాడి ఆయన ప్రభుత్వం ఉన్నాక మేడిగడ్డ జోలికి బోక కాంట్రాక్ట్ ఇచ్చి లంచాలు తిని ఆ మేడిగడ్డ ఆ అభివృద్ధిగా మంచిగా చూసుకోక బొంగలు పడి ఈ కరువు కేసీఆర్ తినే
మేడిగడ్డ.
పిల్లలు కూడుకుంటున్నారు.
పిల్లలు కూలి.
అట్లాగే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అట్లాగే సర్పంచ్ ఎన్నికల్లో మీ గ్రామస్తులకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
గ్రామానికి రేపు రాబోయే పార్లమెంట్ దాంట్లో మేము ఎంపీకి మేము కాంగ్రెస్ పార్టీకి ఊరు అభివృద్ధి చేసుకుంటాం. మాకు కాంగ్రెస్ పార్టీ అంటే సముద్రం, మేము ఒక భాగంగా ప్రజలనే బాగు చేసుకుంటాం, మేము ప్రజలను ముందుకు మేము సాగుతున్నాం.
అట్లాగే మీ గ్రామ ప్రజలకు మీ గ్రామ శాఖ ఏం చెప్తున్నారు, ఎలాంటి సూచనలు ఇస్తున్నారు?
ఇప్పుడున్న 6 పథకాలైనా వచ్చే ఇల్లు అయినా ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తాం.
బీఆర్ఎస్ పాలనలో మీ యాదవులకు ఎలాంటి లబ్ధి చేకూరింది మీ సంఘాలకి?
యాదవులకు కూడా ఇక్కడున్న trs నాయకులు సర్పంచి అదేవిధంగా కొన్ని అనుకున్న వాళ్ళకే పనులు చేసుకుంది, కానీ మన కాంగ్రెస్ పార్టీకి అయితే చేయలేదు.
గొర్రెలు
ఎంతమందికి గొర్రెల పంపిణీ?
ఇది ఎంతమందికి అంటే అది సర్పంచ్ చెప్తేనే ఇక్కడ మన ఈ యాదవ సంఘ సర్పంచ్ ఆయన ఇద్దరు అయితే ఒక్కడై వాళ్ళు అనుకున్న వాళ్ళకే పెట్టుకురు. కానీ మాకైతే అభివృద్ధి సార్.
అట్లానే మీ గ్రామంలో దళిత బంధు కానీ బీసీ బంధు కానీ ఎంతమందికి వచ్చింది సార్?
రాలేదు.
ఒక్కరికైనా ఎస్సీ వాళ్ళ కాడికి పోయి ఎస్సీ గుడి అని అడిగినా ఒక్క దరిద్ర మంది ఇవ్వలేదు, ఒక్క ఇల్లు ఇవ్వలేదు.
బీసీ బీసీ బంద్ రాలేదు.
ఎవరికైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళకు రేషన్ కార్డు ఇంతవరకు దేనే తెలియదు. ఈ ఉన్న సర్పంచ్
5 సంవత్సరాలు
అంటే మీ సర్పంచ్ పాలన ఏ విధంగా ఉంది సార్ మీ గ్రామంలో?
10 సంవత్సరాలు సర్పంచ్
బాగా అయిపోయాడు.
ఏముంది, ఉన్న పోరగాళ్ళైనా యూత్ ఖరాబ్ చేసిండు.
యూత్ ఖరాబ్ చేసింది.
ఎంతసేపు ఉన్న యూత్ అని చూసుకుంటు కానీ ఒక గుడి కట్టిద్దాము, ఒక మన ఊరు బాగు చేయాలి అని అభివృద్ధి అనేది ఊళ్ళో కూర్చొని మాట్లాడు. ఏనాడైనా అసెంబ్లీలో కూర్చొని అది చేయాలి, ఏనాడైనా గ్రామ సభలో కూర్చొని నలుగురు కూర్చొని మాట్లాడాలి.
అట్లానే గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చినాయి? డబుల్ బెడ్రూమ్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఎంతమంది ఎన్ని?